హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఒక తొక్కిసలాట, ఒక మహిళ చనిపోయినటువంటి కేసులో హీరో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం తీవ్ర చర్చనీయాంశం అవుతూ ఉంటే, అది పెద్ద బ్రేకింగ్గా షాకింగ్గా అనిపిస్తూ ఉంటే, ఆయన అరెస్ట్ చేసిన విధానం మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. అండ్ దాని మీద అల్లు అర్జున్ కూడా నేరుగా పోలీసులతో అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్న వీడియో కూడా బయటకు వచ్చిన తర్వాత మరి ఇదేం పద్ధతి, పోలీసులు అంత దారుణంగా ఎందుకు ప్రవర్తించాలి అనే చర్చ అయితే స్టార్ట్ అయింది. నేరుగా ఆయన ఇంటికి వెళ్ళారు అరెస్ట్ చేసేకి. ఆయన బెడ్రూమ్లో ఉండి నేను షర్టు మార్చుకొని వస్తాను, డ్రెస్ మార్చుకొని వస్తానన్న పోలీసులు అలో చేయలేదట. నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళి పిలుచుకొని వచ్చారు. నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళి. అదే విషయం అల్లు అర్జున్ కూడా పోలీసులతో చెబుతున్నారు, మీరు అరెస్ట్ చేసుకోండి, మీరు నన్ను పిలుచుకెళ్ళండి, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి, కానీ నా డ్రెస్సు మార్చుకొని వస్తాను అన్నా కూడా మీరు అలో చేయకుండా నేరుగా బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి నన్ను పిలుచుకొని రావడం ఏం పద్ధతి? ఇదైతే పద్ధతి కానే కాదు, ఇదైతే మంచిది కానే కాదు. పదండి నేను వస్తా, పిలుచుకెళ్ళండి, కానీ ఇదేంటి, నేనేం పారిపోతున్నానా? బెడ్రూం వరకు వచ్చి తీసుకెళ్ళి డ్రెస్ కానీ మార్చుకునే అవకాశం కల్పించకపోవడం ఏంటి అని ఆయన నీట్గానే అంటూ వీడియోలు అంటూ ఉన్నాడు. నీట్గా ఆ విషయం చెప్తూనే ఉన్నాడు. అలా అలా ఎలా చేస్తారు మీరు, బెడ్రూమ్లోకి వెళ్ళి పిలుచుకొని పోవడం ఏంటి అని. వాళ్ళ భార్యను చూడండి ఎట్లా ఓదారుస్తుందో.
సార్, మీరు ఏం ఆలోచించండి, మీరు ఏం ఆలోచించండి. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది వచ్చారు. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది వెళ్తాం తప్పలేదు, కాదు కాదు, ఇదంతా తప్పలేదు. అది బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోయి డిస్టెన్స్ 2 మినిట్స్ 1 చేశారు సార్. అది ఇది మీకు తప్పు కూడా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
అదే అంటాడు, బెడ్ రూం వరకూ వచ్చి నన్ను పిలుచుకొని వెళ్ళడం మంచి విషయం కాదని. మీరు పిలుచుకెళ్ళండి, నేనేమో అదేం కాదు తప్పంటలేను, బెడ్ రూం వరకు వచ్చి నన్ను పిలుచుకెళ్ళడం మంచి పద్ధతి కాదు అంటున్నారు. నిజంగానే మరి బెడ్ రూం వరకు వెళ్ళి పిలుచుకోవాల్సిన అంత అవసరం ఏమొచ్చిందో ఏంటో.
మరి తను అరెస్ట్ చేయడం ఓకే, చట్ట ప్రకారం చేశారేమో అని చెప్పి అనుకున్నా. అల్లు అర్జున్ అంటున్నారు బెడ్ రూం వరకూ వచ్చి తీసుకురావడం ఏంటి, ఇదైతే పద్ధతి కాదా అంటున్నారు. మరి దీని మీద పోలీసులు ఏం వివరణ ఇస్తారో తెలియదు.